హాయ్ అండి, ఈరోజు ఓల్డ్ రెసిపీ అయినా చాలా చక్కటి రెసిపీ, న్యూ స్టైల్ రెసిపీలా ఉంటుంది. ట్రై చేసి చూసి మీరు తిని చూస్తే కనుక అంత సూపర్ రెసిపీని ఈరోజు మీకు చెప్పేస్తాను. అదేంటంటే పెసరపప్పు మెంతి పొడి కూర. అంటే మెంతిని పొడి చేయని అవసరం లేదండి. పొడి కూర అంటే మొత్తం కుక్కర్లోనే చేయకుండా మనం డై డైరెక్ట్గా ఆయిల్లో చేసేస్తాము. డ్రైగా ఉంటుంది కాబట్టి పొడి కూర అంటారు. ఇప్పుడు దీన్ని అయితే ట్రై చేసేద్దాము. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ ఆయిల్లో ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, వెల్లుల్లిపాయ ఉల్లిపాయ వేసుకొని కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. దీంట్లో కావలిస్తే పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు మీరు. నేనైతే ఎండుమిర్చి వేసాను. వేసేసి ఫ్రై చేసుకొని ఇలాగ ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి మెంతి ఆకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. మెంతి ఆకుని ఇలా కట్ చేసుకొని వేసుకొని దీని అయితే రోస్ట్ చేయాలి. ఇప్పుడు ఇలా మెంతి ఆకును వేసినప్పుడే అరగంట సేపు నానబెట్టిన పెసరపప్పుని కూడా నేను ఇందులో వేసేసుకుంటున్నానండి. ఫస్ట్ అయితే పెసరపప్పును కొంచెం డ్రై రోస్ట్ చేసుకొని నానబెట్టుకున్నాను, ఆ తర్వాత వేసుకున్నాను. ఇలా డ్రై రోస్ట్ చేయడం వల్ల మంచి టేస్ట్ అనేది వస్తుంది. ఇలా వేసేసుకొని మెంతాకుతో పాటు పెసరపప్పుని కూడా ఉడకనివ్వాలి. మూత పెట్టేసి కొంచెం సాల్ట్ వేసుకోవాలండి. తొందరగా ఉడకడానికి నేను లైట్గా సాల్ట్ వేసుకొని తర్వాత చిటికడంతా పసుపు కూడా వేసుకొని దీన్ని అయితే మూత పెట్టేసి మగ్గించుకున్నాను. ఇప్పుడు మనకి మెంతి ఆకులో ప్రోటీన్స్ కానీ, ఐరన్ రిచ్ కంటెంట్స్ కానీ, వైటమిన్ ఏ కానీ, సి కానీ, బి సిక్స్ కానీ ఇలాంటి విటమిన్స్ కూడా చాలా ఉంటాయండి. హెయిర్కి కానీ, స్కిన్కి కానీ, హార్ట్కి కానీ, డైజెషన్ కానీ ఇది చాలా యూజ్ అవుతుంది. ఇప్పుడు దీంట్లో కొంచెం కారం వేసుకోండి. కారం అనేది ఆప్షనల్, వేసుకుంటే వేసుకోవచ్చు. ఎందుకంటే కలర్ గురించి మాత్రమే కారం వేసాను. ఎండుమిర్చి వేసాం కాబట్టి కారం అవసరం ఉండదు. కలర్ గురించి వేసాను. ఇలా మగ్గించుకోవాలి. ఎనిమిక్గా ఉన్న వాళ్ళు కనుక ఈ మెంతాకుని బాగా వాడితే వారానికి ఒకసారి కానీ రెండుసార్లు కానీ వాడితే హెచ్పి పర్సంటేజ్ అనేది పెరుగుతుంది. ప్రెగ్నెంట్ ఉమెన్లో కానీ, తర్వాత యుక్త వయసులో టీనేజ్ ఏజ్లో ఉన్న వాళ్ళకి కూడా ఈ మెంతికూర చాలా యూజ్ అవుతుంది. మూత పెట్టి మగ్గించుకున్నాను చూసారా, ఇంకా మనకి పలుకనేది ఉంటుందండి. మొత్తం ఆయిల్లో అయితే మగ్గదు. అందుకు మనం ఏం చేయాలంటే కొంచెం వాటర్ వేసుకోవాలి. ఇలాగా వాటర్ వేసుకొని దీన్ని అయితే ఉడకబెట్టుకోవాలండి. మూత పెట్టేసి మగ్గించుకోవాలి. ఇప్పుడు మనకి వాటర్లో ఉడికిపోతుంది. మీకు వేసిన వాటర్ కనుక సరిపోకపోతే మీరు ఇంకా పలుకు పలుకుగా ఉంది పెసరపప్పు అంటే కనుక మీరు వేడి నీళ్ళు బాగా మరిగించి వేసుకొని మళ్ళీ ఉడకబెట్టుకోవచ్చు. అంతేనండి, పెసరపప్పు మెంతి పొడి కూర రెడీ అయిపోయింది. పప్పు చూసారా ఎంత బాగా ఉడికిందో, చాలా బాగుంటుందండి. ఈ టైంలో సాల్ట్ కూడా అడ్జస్ట్ చేసుకుని వేసుకోండి మీరు, చాలా బాగుంటుంది. ఇంకా గరం మసాలాలు కానీ ఏమీ వేయలేదు, చాలా టేస్టీగా ఉంటూ ఉంది. ఒకసారి ట్రై చేసి చూడండి. మన ఛానల్లో ఇలాంటి వెరైటీ రెసిపీస్ అన్నీ అప్లోడ్ అవుతూ ఉంటాయండి. ఛానల్లో మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ మాత్రం క్లిక్ చేయడం మర్చిపోకండి. నేను ఏ రెసిపీ చేసినా మీ ముందరికి మీ సెల్లో తొందరగా నోటిఫికేషన్ రావాలంటే ఆ బెల్ ఐకాన్ క్లిక్ చేస్తేనే వస్తుంది. నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching.